బాధపడితే ఆరోగ్యం పోతుందమ్మా, ధైర్యంగా ఉండాలి మనం. మీ ఆశీస్సులు నాకు కావాల్సింది. మీరు బాధపడద్దండి, ఆవేదన పడద్దండి, ఆందోళన చెందద్దండి. నేను మీకు అండగా ఉంటా. మంచికి కానీ చెడుకు కానీ కష్టాల్లో కానీ సుఖాల్లో కానీ మీకు అండగా నేను ఉంటా. నేనేం అధైర్యపడను, మీకు అండగా ఉంటా. మనం ప్రజలకు అండగా ఉంటే అన్ని విధాల భగవంతుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మీరు కూడా ధైర్యంగా ఉండండి, ఎవ్వరు అధైర్యపడద్దండి. ఎవ్వరు కూడా నేను చూస్తున్నా, 40 రోజులైంది ఎన్నికల రిజల్ట్ వచ్చి, 40 రోజులైనా మీరంతా ఇంకా జీర్ణించుకోలేకపోతున్నారంటే, బాధపడుతున్నారంటే, బోరు బోరున ఏడుస్తున్నారంటే అది నా మనసును కలిచివేస్తూ ఉంది. కానీ వచ్చిన సమస్య అంతా కూడా ఇప్పుడు గవర్నమెంట్ మారింది, మనం అపోజిషన్లో ఉన్నాం. నేను మీకు అండగా ఉంటా, మీరు అధైర్యపడద్దండి, ఆరోగ్యం పోకుండా జాగ్రత్త చూసుకోండి. నేను మీకు తోడుగా ఉండి మళ్ళీ మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత, మీ బాగోగులు చూసుకునే బాధ్యత నేను తీసుకుంటాను తల్లి. ధైర్యంగా ఉండమని మరొక్కసారి అందరినీ కోరుకుంటూ నేను నీళ్ల విషయం మాట్లాడుతాను తమ్ముడు, తప్పకుండా మాట్లాడతా. మాట్లాడమే కాదు, దానికి కార్యాచరణ ప్రణాళిక కూడా భగవంతుడు వర్షం కూడా కురిపించలా. ఇప్పుడు వర్షం పడి ఉంటే నీళ్ళన్నా వచ్చేటివి. మనం ఒకసారి అన్ని పనులు చేసినా, ఎన్నికలప్పుడు కొంతమంది పసుపు కుంకుమ ఇచ్చినా అది బ్యాంకర్స్ కూడా కొంతమంది అడ్డం పెట్టి ఇవ్వలేదు. నేను ఆ రోజు కూడా మీకు చెప్పానమ్మా, మీరు దబాయిని తీసుకోమని కూడా చెప్పాను. అయినా కూడా దేవుడు కనికరించిన పూజారి కనికరించినట్టు వీళ్ళు ప్రవర్తిస్తారు. మీరు గట్టిగా ఉండండి. దాని విషయం కూడా నేను ఏ విధంగా టేకప్ చేయాలో టేకప్ చేసి మీకు న్యాయం చేపిస్తానని మరొక్కసారి అందరికీ హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై తెలుగుదేశం.